దాడులు చేయడం తెలుగుదేశం పార్టీ సంస్కృతి కాదని, ఎన్నికల ముందు అసత్య ప్రచారాలు చేయడం జగన్ రెడ్డికి అలవాటుగా మారిందని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి ఆరోపించారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కేవీపల్లి మండలంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత ఎన్నికల ముందు ఇదే సమయంలో వివేకానంద రెడ్డి హత్య జరిగిన సమయంలో నారాసుర రక్త చరిత్ర, కోడికత్తి డ్రామా లాంటి అసత్య ప్రచారాలు ఇవన్నీ అందులో భాగమేనని అన్నారు. గజమాల వేసే సమయంలో అందులో ఉన్న కట్టె తగలడంతో గాయమైందని, దాన్ని టీడీపీ వాళ్ళు దాడి చేశారని కొత్త డ్రామా చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని అన్నారు.
చేయించాల్సిన అవసరం ఎవరికేముంది? చంద్రబాబు గారి సంస్కృతి అది కాదు, తెలుగుదేశం పార్టీ సంస్కృతి అది కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి. ఆ రోజు వివేకానంద రెడ్డిని హత్య చేసి అదేదో చంద్రబాబు హత్య చేశారని చెప్పి ఎలక్షన్ ముందర కరెక్ట్గా ఇదే విధంగా చేశారు. అదే విధంగా విశాఖపట్నంలో కోడి కత్తి డ్రామా చేశారు ఎలక్షన్ ముందర. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే షర్మిల కానీ వివేకానంద రెడ్డి కూతురు పులివెందుల కానీ కడపలో మాట్లాడుతున్నారు, మా బాబాయిని చంపింది ఎవరని అవినాష్ రెడ్డి వీళ్ళే చంపినారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అది డైవర్ట్ చేసేదానికి నిన్నేదో ఆయన పైన ఏదో రాయి చేసినారని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన రాయి చేయాల్సిన అవసరం ఏమని చెప్పండి. రాయే అవమానపడుతుంది, రాయికే అవమానము జగన్మోహన్ రెడ్డి పైన బాడీ పైన తగిలితే. ఎందుకంటే ఆయన చేసిన పాపాలన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కానీ ప్రజలకు కానీ. కాబట్టి ఇదంతా అసత్య ప్రచారాలు ఇవన్నీ కూడా. ఖచ్చితంగా ఈ రోజు వీడియో కూడా రిలీజ్ కావటం జరిగింది. ప్లస్ ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పుడు కరెంట్ ఎందుకు ఆఫ్ అయింది చెప్పండి మీరు. ఇదంతా కూడా డ్రామా. ఏదో షర్మిల కానీ వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజల్లో బలంగా పోతా ఉంది కాబట్టి అది డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కొత్త డ్రామా తెర తీసినారు. అంతలోపల ఈ రోజు వీడియోస్ అన్ని రిలీజ్ అయినాయి. ఏదైతే మాల్ ఉందో అది తోసినప్పుడు ఆయనకు అది తగిలింది.